అటు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు ఎవరిపైన అక్కసు లేదన్నారు. తాను ఎవరిని ఇబ్బంది పెట్టలేదని, ఎవరికీ భయపడేది లేదంటూ వ్యాఖ్యానించారు. గత ఎన్నికల్లో 70 కోట్లు ఖర్చు పెట్టి గెలిచారన్న కొండా మురళి తనకు 500 ఎకరాల భూమి ఉందన్నారు. ఎన్నికల కోసం 16 ఎకరాలు అమ్మానని చెప్పారు.
మరి నేను వచ్చిన కాంచి ఇప్పటివరకు ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా అని దయచేసి కనుక్కోవాలి. ఆ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా చెప్తున్నా, ఎక్కడ కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే మా నాన్న వదందారు, ఇంకా 500 ఎకరాలు నాకు. మొన్ననే 16 ఎకరాల మీ ఎలక్షన్కి వచ్చిన 70 కోట్లు ఖర్చు పెట్టిన, మీకు కూడా అందరికీ తెలుసు.